గ్రామస్తులకు
సార్ కొంచెం సైలెంట్.
శుభాకాంక్షలు. ముఖ్యంగా మద్యపాన నిషేధం అనేది అందరికీ ఇష్టమే. కాకపోతే దాన్ని ముందుకు రావడానికి రాజకీయ ఒత్తిళ్ళే కారణమవుతున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయంగా ఏ నాయకుడు ఎదగాలన్నా సామాన్యుడికి మందు తాపించి ఏ పనైనా చేయించుకోగలుగుతుండు. ఇలా ఇంట్లో అంట్లు తోమే కాంచి మొదలుకుంటే మట్టలు చేసే వరకు కూడా మద్యంతో నడుస్తున్నాయి. కాబట్టి రాజకీయ నాయకుడికి మద్యం కంపల్సరీ అవసరం. అందుకే అతని ఒత్తిళ్ల మేరకే గ్రామస్తులు ఎవరు మద్యపాన నిషేధం మీద శ్రద్ధ చూపడం లేదు. అయితే గ్రామాలలో ప్రతిరోజు తెల్లవారుజాము 4 గంటల నుంచే కొంతమంది 90 ml కానీ స్టార్ట్ చేస్తారు. దానివల్ల అనారోగ్యాలు ఎన్ని అవుతున్నాయో ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి. ఇదే విధంగా కొనసాగితే గ్రామాల్లో బెల్ట్ షాపులు కొనసాగి ప్రతి ఒక్కరు మద్యానికి బానిస అయితే ఒక 10 ఏళ్లలో గ్రామాలు శ్మశానంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే గ్రామాల్లో తక్కువ తక్కువ రోజు నెలలో ఒకరైనా మద్యం కారణంగా చనిపోతారు. అది అనారోగ్యం అని, లేకపోతే లివర్ ప్రాబ్లం అని, కిడ్నీల ప్రాబ్లం అని ఏదో రకంగా చెప్పుకుంటారు. కానీ ఒక 50 ఏళ్ల కింద లేని ఈ రోగాలన్నీ ఇప్పుడు యాక్ట్ వస్తున్నాయి. ఇవన్నీ మద్యం కారణంగానే వస్తున్నాయి. ఇవి ప్రభుత్వాలు కూడా అడ్డుకొట్టవచ్చు. కారణం ఏంటంటే ప్రభుత్వాలకు ఆదాయం ఉంది దీనివల్ల. మద్యం వల్లనే ఇవాళ దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళు బయటికి మేము మద్యపానం బంద్ చేపిస్తాం, బెల్ట్ షాపులు బంద్ చేపిస్తామని బయటికి ప్రకటిస్తారు. కానీ ఇవాళ చేసే పరిస్థితులు లేరు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు దీంతో ఆదాయం వస్తున్నాయి. ఈ ఆదాయాన్ని మనకు సంక్షేమ పథకాలుగా పెట్టి ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకుంటారు. అంతేగాని ఇది అందరికీ నష్టపూరితమైనదే. ఆల్కహాల్ అనేది ఎంత ప్రమాదమో అంత ఇంకా మీకు ముందు భవిష్యత్తులో తెలుస్తుంది. ప్రతి ఒక్కరు గ్రామాలల్లో ఈ మద్యపాన నిషేధాన్ని తప్పకుండా పాటించాలి. ఇది మొన్నటి వరకు పెద్ద మనుషులు ఏదో ఏజ్ బార్ అయిన వాళ్ళు రోజు కష్టం చేసుకునే వాళ్ళు తాగేవారు. ఇవాళ యువకులు కూడా ఒక్కొక్కరు డజన్ బీర్లు తాగుతారు. యువకులు కూడా తాగుతారు, విద్యావంతులు ఒక్కొక్కరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కూడా మద్యానికి బానిస అవుతారు. కారణం కొంత నిరుద్యోగం అయితే కొంత పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు. ఏం పని లేక కొంత భాగం. ముఖ్యంగా ఏనుబాముల మంచి చైతన్యవంతమైన గ్రామం. చైతన్యం ఎక్కడుందంటే ఇవాళ అన్ని వృత్తుల్లో ఏనుబాముల మంచి అగ్రగామిలో ఉంది. ఇవాళ సుతారు మేస్త్రీల కాంచి మొదలుకుంటే పెయింటర్లు, ఆర్టిస్టులు, తర్వాత రాజకీయ నాయకులు, ఆటో డ్రైవర్లు, ఎన్నో రకాలుగా ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. కానీ మద్యపానం కాడికి వచ్చేసరికి ఆ వర్గాలన్నీ కూడా బానిస అవుతున్నాయి.
దీన్ని విమర్శించడం కాదు, లేకపోతే మీరు తాగరా, వాళ్ళు తాగరు. నేను గ్రూపులో చూస్తున్నా, ఎవరైనా మద్యాన్ని బంద్ చేయాలని వాళ్ళు అయ్యే తాగుతాడు, ఆయన పెట్టేది ఏంది పోస్ట్ అంటారు. అవును, బంద్ చేయాలి అంటారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ తాగాలి, ఆయన ఇట్లా తాగుతుండు, ఆయన తాగుతుండు అని విమర్శలు కాదు. అందరి ఆరోగ్యం గురించే చెప్తున్నారు. మీరు తాగాలనుకుంటే కిందనే ఆల్రెడీ ఆ మందు బాటిల మీద రాసి ఉంటుంది, మద్యం ఆరోగ్యానికి హానికరం, సిగరెట్ పొగ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుందని. ఇవన్నీ చూసుకుంటూ కూడా తింటూనే ఉంటాం, తాగుతూనే ఉంటాం. కారణం ఏంటంటే పనులు లేక కొంత కారణం అయితే, బానిసత్వం కొంత కారణం అయితే, దాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా దేవుడిచ్చింది మనిషి జన్మ అన్ని రకాలుగా ఉపయోగించుకోవటానికి, కానీ చెడును దూరం చేసుకోవాలి. ఎందుకంటే మనకు మెదడు ఇచ్చాడు, జంతువులకు పక్షులకు వీటికి మెదడు ఇవ్వలే, మనకు మాత్రమే ఇచ్చాడు. దాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విమర్శలు కాదు, ఒక జనార్దన్ ఒక్కడే చేస్తుండు, సీతారాములు ఒక్కడే ఊళ్ళో చేస్తుండు, ఆయన పెద్ద మునగాడ, ఈయన పెద్ద మునగాడ, విమర్శించడం కాదు. ముందు ఎవరి కోసం చేస్తుండు, మద్యం బంద్ చేయడం వల్ల ఎవరికి ఆరోగ్యం, ఎంతవరకు లాభం అనేది గమనించాలి. దీన్ని విమర్శలకు దారి తీసుకుంటూ పోతే మళ్ళీ రాజకీయ నాయకుల ఒత్తిడి అవుతుంది. ఉదాహరణకు మా గట్టికల్లో ఉంది, అక్టోబర్ 2న గట్టికల్లు పోయి గాంధీ జయంతి రోజున మద్యం బంద్ చేయాలని చెప్పి ఒక సమావేశం పెట్టాం. నాకు తెలిసిన దోస్తులతో ఒక 10 మందిని ఫోన్ చేసి పిలిపిస్తే వచ్చారు. 10 మంది పోయి చూస్తున్నా కానీ 400 మంది. ఏకధాటిగా నేటి నుంచి మద్యపానం నిషేధించాలి, గ్రామంలో ఏ విధంగా జరుగుతుంది, ఎవరెవరు నిన్న మొన్న తాత, అమ్మమ్మ, బాబాయి, తమ్ముడు, అన్న, బ్రదరు, ఫ్రెండ్ అని మాట్లాడి తిరిగినోడు తెల్లారేసరికి ఫ్లెక్సీల మీద కనపడుతుండు, పూల దండ వేసుకొని ఫ్లెక్సీల మీద కనపడుతుండు. ఏది మనం మనుషులం కాదా? మన గౌరవం లేదా? కనీసం బాధలు లేవా? మనకు మనసు లేదా? అంటే కళ్ళ ముందు మన దోస్తు చనిపోతే కూడా దాన్ని విమర్శించుకుంటూ, "ఏ, వాడు తాగి చచ్చిపోయాడు." ఒక ఆయన నిన్న కూడా ఇద్దరు ముగ్గురు గ్రూపుల్లో పెట్టిర్రు, అదేంది ఇదేందని. విమర్శలు అవసరం లేదు. మద్యం బంద్ చేయాలనుకున్నాం, బంద్ చేద్దాం. ఇష్టం ఉన్న వాళ్ళు బంద్ చేస్తారు, ఇష్టం లేని తాగనియండి. తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని చేసేది ఏముంది? ఇవాళ గట్టికల్లు, పాతర్లపాడు, ఇటు ఇస్తాలపురం స్వచ్ఛందంగా బంద్ చేసినాయి. ఇవాళ బెల్ట్ షాపులో హోటళ్ళు పెట్టుకుర్రు, మిర్చి బండ్లు పెట్టుకుర్రు. ఇవాళ మద్యం కంటే మంచిగా ఆదాయం పొందుతారు. ఇవాళ మద్యం తాగి చనిపోతే ఎవరు తిడతారు? భార్య పిల్లలు ఆగమవుతారు. వాళ్ళు ఏం సాపిస్తారు? చనిపోయిన రోజు వద్దురా అంటే తాగిండు, వద్దురా అంటే ఖాతాలు పోసిండు, వద్దురా అంటే పైసలు లేకుండా ఖాతాలు పోసిండు, అగో వాటి వల్లనే చచ్చిపోయాడు, వాడు నాశనం, వీడు నాశనం అంటే ఎవరికి లాసు? ఎలాగో బెల్ట్ షాప్ల వరకే కదా. అవసరమా మనకు? అది బెల్ట్ షాప్ నడపకపోతే బతకలేమా? ఈ రోజుల్లో పనులు లేవా? అది కూడా అందరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ఇదే విధంగా కొనసాగితే ఇంకా నేను చెప్పిన ప్రకారం 10 ఏళ్లలో గ్రామాలు శ్మశానంగా మారే అవకాశాలు ఉంటాయి. అది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది లీగల్గా కూడా మద్యపానం అనేది నిషేధం ఉంది. ఒక్క వైన్స్లకు మాత్రమే అనుమతి ఉంది ప్రభుత్వం నుంచి, బెల్ట్ షాప్ అనేది అనుమతి లేదు. ఇప్పుడు ఇదే టీం మొత్తం పోయి ఎక్సైజ్ కార్యాలయంలో, ఎస్పీ కార్యాలయంలో, ఇటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. రేపు జరిగిన తర్వాత దాడులు జరుగుతాయి. బెల్ట్ షాప్లో దాడులు జరిగితే మామూలు కేసు కాదు, నువ్వు 1,00,000 రూపాయలు లంచం ఇచ్చినా వదిలిపెట్టరు.
కేసు కావాలి, నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. తర్వాత ఎవరిని బెదిరించి ఎవరిని ఏ రాజకీయ నాయకుడు అడ్డు కూడా అడ్డు రారు. ఇవాళ మా గట్టికల్లో కూడా ఒక ఆయన చేసినట్లే, వాళ్ళు చేసేది వీళ్ళు చేస్తే ఏమైందంటే మొత్తం ఊరు మొత్తం పోయి కూర్చొని అమాంతం లేపుకొచ్చి బండి గిండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే 2 లక్షల రూపాయలకు జరిమానా పెట్టి బాండ్ రాయించి వదిలిపెట్టారు. ఇక జీవితంలో మళ్ళీ అమ్మనని. ఇవాళకి కూడా 3 నెలల నుంచి కనీసం ఒక్క ఎవరు పెళ్లి కాదు సావుకు కూడా ఒక క్వార్టర్ తెచ్చుకునే పరిస్థితి లేదు. అంత నిక్కచ్చిగా ఎవరు, అంత ఐకమత్యంగా ఎవరు. ఇవాళ తాగేటోళ్ళు కూడా స్టార్టింగ్లో ఏంది భూపతిరావు లేదు ఊరికే మద్యం మంచి మద్యం మంచి ఈయనకి ఏం అవసరం లేదు, ఏం పని లేదు అని చెప్పి అన్నారు. ఇవాళ దేవుళ్ళలాగా మొక్కుతారు. ఎందుకు మొక్కుతారు? ఇవాళ ఒక్కొక్కరు ముఖాల్లో కళలు కనపడుతున్నాయి, మంచి ఆనందం కనపడుతుంది. ఇవాళ 70-80 ఏళ్ళ ముసలాయన పోయి పొలం దున్నుతుండు, తెల్లారేసరికి పోయి బెల్ట్ షాప్లో కూర్చునేటోడు ఇవాళ పోయి పొలం దున్నుకుంటుండు, మోటార్ పెడుతుండు, వ్యవసాయం చేసుకుంటుండు, పశువుల కాడికి పోతుండు. ఎంత ఆరోగ్యంగా ఉందో ఒక్కసారి మీరు గట్టికలు పోయి పోతే తెలుస్తుంది. మన పక్కనే కదా ఇస్తాలపూర్ తోటి 10 ఏళ్ళు అయింది. ఇవాళ పెద్ద ఒక ఆసామి తెలియని చుట్ట వచ్చి ఒక చావుకు చిన్న ఆ బాటిల్ తీసుకొచ్చి ఆరబోస్తే తెల్లారి 50,000 రూపాయలు జరిమానా చేసిండు. ఎవరికి? ఆ ఇంటి ఆయనకి వేసాడు. చుట్టం తెచ్చి నాకేం అవసరం కూడా అనలే, ఖచ్చితంగా 50,000 రూపాయలు జరిమానా కట్టాడు. అంటే అంత ఐకమత్యం అనేది గ్రామాల్లో కనపడాలి. ఇవన్నీ దేనికి అవుతున్నాయంటే రేపటి ఎలక్షన్లలో రేపు సర్పంచ్కి పోటీ చేసేటోళ్ళకు, ఎంపీటీసీకి పోటీ చేసేటోళ్ళకు ఇది చాలా లాభం. రాజకీయ నాయకులు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపుగా ఓట్లకు మందు లేకుండా ఓట్లు నడవు. ఇది మద్యపానం కనుక నిషేధం అయితే గ్రామంలో తక్కువ తక్కువ ఒక 10 లక్షల రూపాయలు ఆదాయం పెరుగుతుంది, అభ్యర్థికి ఆదాయం మిగులుతుంది. మందు లేదు కదా, బయట తాగండి. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, అంత హుషారు ఉన్నోళ్ళు, అంత ఆనందం ఉన్నోళ్ళు తాగండి, బయటికి పోయి వేరే ఊరికి పోయి తాగండి, కానీ ఊళ్ళోకి రావద్దు. అది ఊళ్ళోకి రావద్దంటే కారణం ఏంటంటే రాను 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 రోజు నెమ్మికల్లు పోయి ఇక్కడ స్టేజ్ కాడికి పోయి తాగి తాగి అలవాటు అయ్యి ఇక రోజు పోవడం ఎందుకు, ఇంట్లో పెళ్ళాం తిడుతుంటుంది, ఇంట్లో పిల్లలు తిడుతుంటారు, ఊళ్ళో వాళ్ళు తిడుతుంటారు, ఎందుకు వచ్చిన గోల తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని ముందుగా బెల్ట్ షాపులు బంద్ చేయాలని కోరుతున్నాము. ఇది ఈ విధంగా కొనసాగి గ్రామంలో అందరూ కూడా విమర్శలకు తావియకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రేపు ఇవాళ ఇస్తాలపురం కానీ గట్టికల్ కానీ పాతర్లపాడు నుంచి పోలీస్ స్టేషన్కి పోయి తెలుసుకోండి పంచాయతీలు ఏమైనా అవుతున్నాయి. 10 సంవత్సరాల్లో మొత్తం మీద 2 కేసులు అయినాయి ఇస్తాలపురంలో. ఏది మద్యం కేసు, అది ఏంటంటే సాటుగా తెచ్చి అమ్మినందుకు వాళ్ళు జరిమానా వేసారు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇంతవరకు కూడా మద్యం మీద కేసు కాలే అక్కడ ఇస్తాలపురంలో. 10 ఏళ్లలో మద్యం కేసు కాలే. ఇలా ఏనుమాలలో రోజు ఒక కేసు పోతుంది అక్కడికి. కాకపోతే ఏంటంటే పెద్ద మనుషులు కాంప్రమైజ్ చేస్తారు, మీకు తెలవకుంటుంది. కానీ ఆ విధంగా ఈ పంచాయతీలు తగ్గుతాయి, గ్రామాల్లో వివాదాలు తగ్గుతాయి. మద్యం తాగినాక ఏం చేస్తారో తెలియదు అంటారు కదా, తాగినాక బామ్మ తల్లి తల్లి పిల్లం అవుతా అన్నట్టు ఆ సామెతలు ఉట్టిగా పుట్టినాయి కావు. ఆ మైండ్ అనేది మొద్దుబారిపోయిన తర్వాత ఆ మనిషి ఆ విచక్షణ కోల్పోయి పశువులాగా తయారవుతారు.
ఆ తర్వాత ఏం చేస్తాడో అతనికే తెలియదు. ఇవాళ అన్ని కారణాలు, ఇవాళ నిన్న పిల్లమర్రి స్టేజ్ దగ్గర ఇద్దరు దోస్తులు, సొంత చెల్లె భర్త మర్డర్ చేసాడు. ఇద్దరు చెరి రెండు బాటిల్, ఫుల్ బాటిల్ తాగిరట, తాగి చంపారు. అంటే మంచిగా ఉన్నప్పుడు బాయ్ బాయ్ అనుకున్న వాళ్ళు మందు తాగిన తర్వాత చంపారు. అంటే ఒక మనిషిని చంపిన తర్వాత ప్రాణం తీసుకొచ్చేంత ధైర్యం ఎవరికైనా ఉందా? అందుకని మద్యాన్ని పూర్తిగా బంద్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకొని 100 ఏండ్లు హాయిగా బతికి పిల్లలతోటి మనకు సంతోషంగా బతకాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం చేసే తప్పుడు పనుల వల్ల పిల్లలు కూడా, పిల్లల భవిష్యత్తు కూడా, మా నాన్న తాగలేదు, నేను తాగితే ఏమైతుంది అని ఒకవేళ తండ్రికి ధైర్యం సరిపోకపోతే, తండ్రి మీద తాగకపోతే సాటుగా తాగుతాడు. ఈ అలవాటు కొనసాగి రేపు తండ్రికి, మొన్న బోరింగ్ తండాలో తండ్రిని చంపిండు, ఆ కొడుకుని చంపిండు తండ్రిని. అంటే ఈ స్థాయికి ఎందుకు తీసుకొచ్చుకుంటారు? కడుపున పుట్టిన కొడుకుని చంపాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే మద్యం ఇంత నాశనం చేస్తున్నప్పటికి కూడా గ్రామాలల్లో దానికి ఇంకా సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు. అంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నారంటే మద్యానికి అలవాటు పడి కాదు, ఎదుటివారు ఎవరైతే ఉద్యమం చేస్తారో వాళ్ళు విమర్శించేందుకు. అంటే తాగొద్దు అనేది అందరికీ ఉంది, కానీ అలవాటు అయిపోయింది. ఎంత నీతిపరుడు కూడా, ఎంత మంచి పద్ధతిగా ఉన్నాడు కూడా, ఇలా ఊరు ఏ చాలా మంచోడు, ఆయన ఎంత మంచిగా ఉంటాడు అది అంటే కూడా సాయంత్రం కాగానే బెల్ట్ షాప్లో కూర్చుంటాడు. అది చాలా చెడ్డ పని. ఆరోగ్యం ఖరాబు, పరువు పోతుంది, ఆర్థికంగా ఇబ్బందులు అవుతుంది. ఇన్ని రకాలుగా నష్టపోయే ఈ మద్యాన్ని అందరూ బంద్ చేసి ఏనుమాలను కూడా ఐకమత్యంగా గ్రామం రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఈడ వచ్చిన యువకులందరూ కూడా ఈ ఉద్యమాన్ని ఎవరు విమర్శలు చేస్తున్నారు, ఆయన ఆ పార్టీ ఆయన ఈ పార్టీ ఆయన సాటుగా తిడుతుండు, పోడు చేసి తిడుతుండు, రేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అట్లా అంటుండు ఇట్లా అంటుండు అంటే ఎవ్వరూ అవసరం లేదు. మీకు ఎలాంటి అవసరం ఉన్నా ఎస్పీ, కలెక్టర్ కాడ, ఎస్పీ కాడ కూడా ఏ సమస్య ఉన్నా మేము పరిష్కరిస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సీఎం కాడికి పోయి కూర్చుంటాం. మనం చేసే పని మంచిదైనప్పుడు ఎంత లావు లీడర్ అయినా, ఎంత లావు అధికారి అయినా మనకు బెండ్ కావాల్సిందే. మనం చేసే తప్పు అయినప్పుడు కానిస్టేబుల్ కూడా భయపడాల్సిందే. కాబట్టి మీకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నా, ఏ రకమైన సమస్య ఉన్నా, ఏ రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నా, ఎవరు అధికారితో కానీ ఎవరితో సమస్య ఉన్నా మేము ముందుంటాం. ఈ జేఏసీ తరఫున, తర్వాత మన జనార్దన్ ముందుంటాడు. ఏ సమస్య వచ్చినా ఏ రకమైన యుద్ధానికైనా సిద్ధంగానే ఉంటామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. మద్యపాన నిషేధాన్ని మాత్రం ఖచ్చితంగా గ్రామంలో అమలు చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ జై హింద్.